పార్లమెంటు సభ్యురాలు శ్రీమతి డికే అరుణమ్మ గారు ప్రెస్కు అడ్రస్ చేస్తూ, చేతగాక తాము డిసిషన్ తీసుకోలేపక సిబిఐకి కాళేశ్వరం ఇష్యూ ఇచ్చారు అని చెప్పేసి చెప్పడం జరిగింది. మాట్లాడుతూ ఘోష్ కమిటీ కానీ, విజిలెన్స్ కమిషన్ కానీ, నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ పిలిచిన నివేదికల మీద మీరే డిసిషన్ తీసుకునేది ఉండే సిబిఐకి ఇచ్చేసేసి చేతులు దులుపుకుంటున్నారు అని చెప్పేసి చెప్పిన మాట ఇది చేతగానితనం ముఖ్యమంత్రి గారిది అని, కాంగ్రెస్ ప్రభుత్వానిదని చెప్పిన మాటకు జవాబుగా ఇంకొక మాట కూడా మాట్లాడుతూ, చీకటి ఒప్పందం కాంగ్రెస్కి బీఆర్ఎస్కి ఉంది అనే మాట కూడా చెప్పడం జరిగింది. మరి మేము ఒక విషయం మాత్రం గట్టిగా ఖచ్చితంగా అడుగుతూ ఉన్నాం. చీకటి ఒప్పందం ఒకవేళ నిజంగా కూడా కాంగ్రెస్ పార్టీకి బీఆర్ఎస్కి ఉంది అని మీరు అనుకుంటే ఖచ్చితంగా నిక్కచ్చిగా నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ద్వారా, అదే మాదిరిగా విజిలెన్స్ కమిషన్ ద్వారా, అదే అదే మాదిరిగా ఘోష్ కమిటీని ఏర్పాటు చేసి ఈ మొత్తం ఇష్యూని మళ్ళొక రోజు అసెంబ్లీలో చర్చకు పెట్టి లక్ష కోట్ల రూపాయల ప్రజాధనం ఈ విధంగా లూటీ చేశారు. మరి దీని మీద నిష్పక్షపాతంగా అందరు పార్టీల వాళ్ళు ఒకరోజు మొత్తం చర్చ పెట్టుకుందాం, దాని తర్వాత డిసిషన్ తీసుకుందామని సభకు తీసుకొచ్చి సభలో పెట్టి అందరి దగ్గర మాట్లాడించి, ఒకవేళ నిజంగా బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒప్పందమే నిజమై ఉంటే ఈరోజు ఈ పని చేసేవాళ్ళము కాదు. బీఆర్ఎస్ ఎటువంటి పరిస్థితుల్లో బీఆర్ఎస్ గురించి ఆలోచన కానీ, బీఆర్ఎస్తో పొత్తు పెట్టుకునే విషయం కానీ, లేదా బీఆర్ఎస్ని కాపాడదామనేటువంటి ఆలోచన ఉంటే ఇది ఇంత దూరం తీసుకొచ్చే వాళ్ళం కూడా కాదు అన్నమాట మరొక్కసారి మీడియా ద్వారా ఎంపీ గారికి తెలియజేస్తా ఉన్నా. ఏ కోణంలో చూసినా కూడా తెలంగాణ ప్రజల జీవితాల్లో మార్పు రావాలి. మరి తెలంగాణ రాష్ట్రంలో, భారతదేశంలో ఏ ప్రాజెక్టులో కూడా ఇంత పెద్ద అవినీతి జరగలేదు. కాళేశ్వరం కట్టింది వాళ్ళే, దానికి ఇంజనీర్లు వాళ్ళే, అదే మాదిరిగా టెన్ కాంట్రాక్టర్లు వాళ్ళే, కూలింది కూడా వాళ్ళ హయాంలోనే. మరి కూలి ఈరోజు కాళేశ్వరంలో నీళ్ళని చూపించే తెలంగాణ రాష్ట్రమంతా కూడా బస్సులను పెట్టి అదేదో ఏడవ అద్భుతమని, ఏడవ అద్భుతం మీరందరూ చూడాల్సిందిగా మీడియా ద్వారా దానికి కర్త కర్మ క్రియ నేనేనని కేసీఆర్ గారు చెప్పిన సందర్భాలు మనం చాలా సందర్భాల్లో చూసాం. మరి కూలింగ్ పోయిన తర్వాత ఈరోజు ఆ బాధ్యత ఒకటో రెండో పిల్లర్లు కుంగిపోయినాయి, దాని నుంచి ఏం నష్టం జరుగుతుంది? అసెంబ్లీలో చర్చ పెట్టిన ప్రతిసారి కూడా హరీష్ రావు గారు కానీ కేటీఆర్ గారు కానీ మాట్లాడే మాటలు ఎట్లున్నాయంటే, ఖచ్చితంగా ఒక రెండు పిల్లలు కూలిపోయినాయి అయితే ఏమవుతుంది, ఇంకేడా దేశంలో ప్రాజెక్టులు కూలేవా, మళ్ళీ దాన్ని రీకన్స్ట్రక్షన్ కన్స్ట్రక్షన్ చేస్తే అయిపోతుంది. కానీ ఘోష్ కమిటీ కానీ, విజిలెన్స్ కమిటీ కానీ, నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ కానీ స్పష్టంగా చెప్పింది ఏంటంటే, మూడు ప్రాజెక్టులు కట్టినటువంటి మూడు కూడా ఖచ్చితంగా ఇదే టెక్నాలజీతో కట్టారు కాబట్టి ప్రాజెక్టుల్లో పరిమిత నీళ్ళని ఆపకుండా అంతకంటే ఎక్కువ ఆపినందుకు కిందికెంచి నీళ్లతో పాటు ఉసుక కూడా బయటకు వచ్చిన మనం క్లిప్పింగ్స్ చూసాం, డ్యామ్ కూడా పగిలిపోయే క్లిప్పింగ్స్ మనం చూసాం. అది ఒకవేళ పగిలిపోతే దాని కింద ఉన్నటువంటి సమ్మక్క సారక్క కానీ మిగతా భద్రాచలం కానీ కొన్ని ఊర్లే కొట్టుకుపోతాయి. అది నీళ్లు నిల్వ నీళ్ళు ఉంచకూడదని చెప్పి నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ కూడా చెప్పింది. మరి ఈ విధంగా చెప్పిన తర్వాత కూడా ప్రభుత్వం నిష్పక్షపాతంగా ఇవన్నీ కూడా ఘోష్ కమిటీని లేకపోతే విజిలెన్స్ని లేకపోతే ఎన్డీఎస్ఏని దీనిలో ఇన్వాల్వ్మెంట్ చేసి ఖచ్చితంగా క్లియర్గా ఏం జరిగిందో బయటికి తీసి ఒకరోజు చర్చ పెట్టి ఆ చర్చని మీకు నాకు తెలిసినంత వరకు మరి మీకు ఏ విధంగా దీని మీద ఆలోచన ఉందో నాకు తెలియదు, కానీ సిబిఐ అనేది సరే సెంట్రల్ గవర్నమెంట్లో ఉంటా ఉన్న అంశం నిజమైనా కూడా మనం కూడా భారతదేశంలో ఉన్నాం, సిబిఐని కూడా మనం కూడా మాడుకోవడానికి అవకాశం ఉంది. గతంలో ఎవరు వచ్చినా కూడా, ఆ రోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వచ్చినా, ఆ తర్వాత అమిత్ షా గారు వచ్చినా, ఎప్పుడు వచ్చినా కూడా పది సంవత్సరాలు ఈడ టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పది సంవత్సరాలు భారతీయ జనతా పార్టీ సెంట్రల్లో అధికారం ఉంది. అధికారంలో ప్రతి వచ్చిన ప్రతిసారి కూడా ఖచ్చితంగా దీని మీద ఎంక్వైరీ చేస్తాం, ఇది ఒక ఏటీఎం కార్డు అయింది అని చెప్పి చెప్పడం. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా మరి రాష్ట్ర అధ్యక్షులు మరి రామచంద్రరావు గారు కూడా స్పష్టంగా మీ నుంచి చేత కాదు మా సిబిఐకి ఇవ్వండి, ఇగో మేము ఈ తొందరలో దీన్ని తేల్చేస్తామని కిషన్ రెడ్డి గారు ఏకంగా నలభై ఎనిమిది గంటలనే మేము ఖచ్చితంగా వాళ్ళని శిక్షిస్తామని, అదే మాదిరిగా బండి సంజయ్ గారు కూడా ఎన్నో సందర్భాలు చెప్పిన విషయాలు మనం అందరం చూసినాం.
మరి ఈరోజు అదే సిబిఐకి మరి ఈరోజు అసెంబ్లీలో తీర్మానం పాస్ చేసి అందరి సమ్మతితో మరి సిబిఐకి అప్పచెప్పితే ఈరోజు చేతగాని వాళ్ళం ఎందుకైనా ఈరోజు మాకు బీఆర్ఎస్కి ఒక బంధం ఉందని చెప్పే మాట ఎందుకు వస్తుందో మరి అర్థమవుతలే.
పార్లమెంటు మహబూబ్నగర్ పార్లమెంట్ గెలిచిన ఎంపీ గారు ఈరోజు మా మంత్రి గారు చెప్పినట్టు ఆమె ఆ ఎంపీగా ఏ విధంగా గెలిచింది ఆ రోజు? మేము కొల్లుడైనము బీఆర్ఎస్ వాళ్ళతోనని చెప్తా ఉన్నారు కదా, నువ్వు ఎంపీగా గెలిచిందే బీఆర్ఎస్ వాళ్ళ ఓట్లతోనా? కొల్లుడైంది మీరా మేమా? ఆడ స్పష్టంగా కనిపిస్తుంది కదా. ఇక్కడ మేము మేము రెండు లక్షల ఓట్లతోనే మేము ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ సొంతంగా వాళ్ళ ఓట్లు వాళ్ళు వేసుకుని ఉంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబడే ఎంపీ అభ్యర్థి రెండు లక్షల ఓట్లతోనే గెలిచేవాడు. కానీ ఆ రోజు మీరు బీజేపీ బీఆర్ఎస్ సరైన రెండు కాబట్టి ఈరోజు రాష్ట్రంలో బీజేపీ పార్టీ ఎనిమిది సీట్లు గెలిచిందంటే దానికి కారణం బీఆర్ఎస్ పార్టీ సపోర్ట్ చేయబట్టి. లేకపోతే వాళ్ళకు రెండో మూడో ఏదో ఆదిలాబాద్ నిజామాబాద్ గట్లకెళ్ళి కరీంనగర్ వచ్చేటివి, ఎనిమిది సీట్లు గెలిచినట్టే ఈరోజు అట్లా ప్రతి విషయంలో కూడా ఈరోజు ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో తీసుకోండి ఇవ్వండి, గతంలో జరిగిన ఓట్ల నోటు రద్దు అప్పుడు ఓట్ల నోటు అది రద్దు చేసినప్పుడు అవన్నీ అన్ని సమయాల్లో కూడా బీఆర్ఎస్ పార్టీ బీజేపీకి సెంట్రల్లో సపోర్ట్ చేసింది. ఈరోజు మీరు మీరు ఒకటైనరు చాలా సందర్భాల్లో. సో ఈరోజు మేమేమంటున్నామంటే మా చిత్తశుద్ధిని మేము నిరూపించుకున్నాం. సో మీరు మీ చిత్తశుద్ధిని నిరూపించుకోవాలి, అంతే తప్ప ఉత్తగా చేతగాక ఏ దాంట్లో చేత కావడకపోవడం ఏం ఏముంటుంది, చేత కాకపోవడం ఏముంటుంది? చేతగా మా చేతనైంది కాబట్టి మేము కాళేశ్వరంలో జరిగిన అవినీతిని వెలికి తీసినాం. ఆ వెలికి తీతను మీకు అప్పచెప్పినాం, మీరు యాక్షన్ తీసుకోవాలి కదా. ఆ మీ మీ చేతన మీ చేత మీరు మీకు ఎంత చేత ఉందో మీరు నిరూపించుకోవాలి. ఇప్పుడు కుటుంబ కలహాలు, వారి ఆస్తి తగాదాలలో వచ్చిన పంపకాలలో తేడా వల్ల జరిగిన విషయాలలో తేడా వచ్చి ఈరోజు కవిత గారు కానీ, హరీష్ రావు గారు కానీ, కేటీఆర్ గారు కానీ, కేసీఆర్ గారు కానీ కొట్టుకు సస్తా ఉన్నారు. సో దానికి మా ముఖ్యమంత్రి గారిని అంటే ఏదో ప్రతి ఈరోజు ఏమైపోయిందంటే ప్యాషన్ అయిపోయింది ప్రతి ఒక్కళ్ళకు. రేవంత్ రెడ్డి గారి గురించి ఏదైనా ఒక మాట మాట్లాడితే ఆయనకు ఏదో ఒక మరకంటిస్తే పేపర్లలో టీవీలలో చూపిస్తారని సో ప్రతి ఒక్కళ్ళు కూడా రేవంత్ రెడ్డి గారి గురించి మాట్లాడమే పనిగా పెట్టుకున్నారు. సో ఈరోజు కాబట్టి కవిత గారు ఈ మీకు హరీష్ రావు గారుకు రేవంత్ రెడ్డికి ఏదో సంబంధం అంటగట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా వాళ్ళేమో కవితకు హరీష్ రావుకు రేవంత్ రెడ్డికి అంటగట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నిన్ననే మా ముఖ్యమంత్రి గారు మన మూసాపేటలో క్లియర్గా క్లారిటీ ఇచ్చిర్రు, మాకు అసొంటోళ్ళ గురించి ఆలోచించే సమయం లేదు, ఆలోచన కూడా లేదని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్పిర్రు. ఎందుకంటే మాకున్న సమస్యలు చాలా ఉన్నాయి. బీఆర్ఎస్ పార్టీ పదేళ్లలో చేసిన విధ్వంసాన్ని ఈరోజు చక్కదిద్దే పనిలో ముఖ్యమంత్రి గారు బిజీగా ఉన్నారు. కాబట్టి వాళ్ళ గురించి వాళ్ళు వాళ్ళు వాళ్ళ ఆస్తి తగాదాలలో గొడవలలో వాళ్ళు వాళ్ళు దన్నుకొని మా మీద నెపం నెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మా ముఖ్యమంత్రి గారు స్పష్టం చేసి మేము కూడా స్పష్టం చేస్తూ ఉన్నాం.
రాష్ట్ర ప్రభుత్వం క్యాబినెట్ డెసిషన్ తీసుకొని ఘోష్ కమిటీ రిపోర్టును అసెంబ్లీలో చర్చకు పెట్టింది. ఇక్కడ టెక్నికల్ అంశం ఏంటంటే, ఘోష్ కమిటీ నివేదిక చూసిన తర్వాత ఏ రకంగా తప్పు జరిగింది, ఆ కమిటీ రిపోర్ట్లో చాలా స్పష్టంగా ఉంది. ఇప్పుడు తప్పు చేసిన వాళ్ళను శిక్షించాలి. శిక్షించే అధికారం పోలీస్ వ్యవస్థకు ఉంటుంది, ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీస్కి ఉంటుంది. అయితే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వ ఆధీనంలో రాష్ట్ర పోలీసు ఉంటుంది. స్టేట్ పోలీస్ యొక్క జ్యూరిస్డిక్షను ఈ రాష్ట్రంలో జరుగుతున్న వ్యవహారాలు, ఈ రాష్ట్రంలో ఉన్న కార్యాలయాల మీద ఉంటుంది. టెరిటోరియల్ జ్యూరిస్డిక్షన్, స్టేట్ పోలీస్ది ఒక టెరిటోరియల్ జ్యూరిస్డిక్షన్ స్టేట్కు పరిమితం అవుతుంది. కానీ ఇక్కడ ఘోష్ కమిటీ ఇచ్చిన రిపోర్ట్లో అంతర్రాష్ట్ర నదీ జలాలకు సంబంధించిన విషయం ఉంది. తుమ్మిడిహెట్టి దగ్గర ప్రాజెక్టు మేడిగడ్డకు షిఫ్ట్ కావడానికి సిడబ్ల్యూసి ఇచ్చిన లేఖల ఆధారం, అలాగే నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్లు, ఇవన్నిటి మీద కూడా దృష్టి పెట్టి వాళ్ళు రిపోర్ట్ ఇచ్చిండ్రు. మరి ఇప్పుడు ఇన్వెస్టిగేట్ ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీస్ దోషులకు శిక్ష పడాలంటే ఫర్దర్ దర్యాప్తు చేయాల్సి వస్తుంది. ఢిల్లీ కేంద్రంగా ఉండే సంస్థల నుంచి డాక్యుమెంట్స్ రావాలి అంటే రాష్ట్ర ప్రభుత్వ ఆధీనంలో ఉన్న పోలీసులు కానీ మిగతా ఏజెన్సీలు కానీ ప్రయత్నం చేస్తే రావు. అదే సిబిఐ జ్యూరిస్డిక్షన్లో మొత్తం దేశంలో ఉన్న కేంద్ర ప్రభుత్వ కార్యాలయాలన్నీ ఉంటాయి. మహారాష్ట్రకు సంబంధించిన అంశాలు కూడా సిబిఐ తీసుకోవచ్చు, వాళ్ళ జ్యూరిస్డిక్షన్లో ఉంటుంది. ఢిల్లీలో ఉన్న కేంద్ర కార్యాలయం ఎన్డీఎస్సీ దగ్గర ఉన్న పత్రాలను కూడా తీసుకోవచ్చు. సిడబ్ల్యూసి ఇచ్చిన నివేదికలను తీసుకోవచ్చు. అలాగే ఎన్నో ఏజెన్సీలు ఫండింగ్ చేసినాయి కాళేశ్వరం ప్రాజెక్ట్కి. పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ ఫండింగ్ చేసింది, అలాగే బ్యాంకులు ఫండింగ్ చేసినాయి. దాంట్లో కూడా అవినీతి కనబడతా ఉంది. సాధారణంగా పెద్ద ప్రాజెక్టులకు ఏడు నుంచి ఎనిమిది శాతం ఇంట్రెస్ట్ ఉంటుంది, కానీ ఇక్కడ టెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ కూడా ఇంట్రెస్ట్ తీసుకొచ్చారు.
ఎక్కువ అదే.
మరి ఇన్ని లక్షల కోట్ల రూపాయలు అధిక వడ్డీకి తీసుకొచ్చిండ్రు కేంద్ర ప్రభుత్వ సంస్థల నుంచి, బ్యాంకుల నుంచి. మరి వాటిని ఎంక్వైరీ చేయాలంటే జ్యూరిస్డిక్షన్ రాష్ట్ర పోలీసుకు ఉండదు. అందుకే ఇవన్నీ ఆలోచించి గౌరవ ముఖ్యమంత్రి గారు, క్యాబినెట్ సిబిఐకి అయితేనే లోతుగా వెళ్ళి పరిశీలన చేస్తారు. సత్వర ఎంక్వైరీకి సిబిఐ కరెక్టు అని చెప్పి టెక్నికల్ అంశాలతో కూడినటువంటిది కాబట్టి ఈ నిర్ణయం తీసుకున్నారు.
ఒక లెటర్ రాస్తే సంవత్సరాలు సంవత్సరాలు కేంద్ర ప్రభుత్వ సంస్థల నుంచి మనకు రిప్లై రాదు. మరి అటువంటి అప్పుడు తొందరగా మనం దోషులను నిర్ధారించడానికి లేదా ఏ సెక్షన్స్ మీద కేసు పెట్టి వాళ్ళకి శిక్షించడానికి ఆస్కారం ఉండదు. కాబట్టే ఇంత పెద్ద స్కామ్ జరిగింది, దీన్ని లాజికల్ ఎండ్కు తీసుకుపోవాలి, అది కూడా తొందరగా శిక్ష పడాలి దోషులకు అని చెప్పి సిబిఐ ఎంక్వైరీ ఆర్డర్ చేసింది.